Hi everybody, welcome back to Moksha collection. ఈరోజు మన మోక్ష కలెక్షన్లో ఒక ఓపెన్ వీడియో కస్టమర్ పంపించారండి. దానికి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎలా ఉందో చూద్దాం. ఆవిడ మాటల్లో చెప్పేశారు, నేను అవన్నీ చెప్పలేనండి అని. అందుకని నేనే వాయిస్ ఓవర్ చేస్తున్నాను అనమాట. బాక్స్ ప్యాకింగ్. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్గా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ సింబల్ మీద ఆల్ మీద ట్యాప్ చేస్తే మీకు ప్రతి ఒక్క అప్డేట్ అనేది, నేను పెట్టే ప్రతి ఒక్క పోస్ట్ అనేది ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీరు ఏది కూడా తప్పకుండా చూడొచ్చు ప్రతి ఒక్క వీడియో అనేది. బబుల్ ర్యాప్తో వచ్చింది, చూద్దాం. వాళ్ళ పాప కోసం అనేది ఒక ఐటమ్ అనేది జ్యువెలరీ బుక్ చేశారండి. ఎలా ఉందో మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. రెడ్ అనమాట. ఇదిగోండి జ్యువెలరీ, వావ్ బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఆవిడ రెడ్ క్లాత్ వేయడం వల్ల మనకి ఏమనేది కనిపి నీట్గా అంతగా అట్రాక్షన్ లేదు. బయట అయితే చాలా బాగుంది. క్లాత్ మార్చి పెట్టుంటే చాలా బాగుంది. దగ్గర నుంచి చూపిస్తారు చూడండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అనేది నాకు మోటివేషన్గా ఉంటుంది. మరింత ఎక్కువ వీడియోస్ చేయడానికి కూడా సపోర్టింగ్గా ఉంటుంది. మన దగ్గర ఐటమ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయండి. Bye friends.